నమస్తే అండి. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత వెనువెంటనే సూపర్ 6 ఇస్తామన్నటువంటి ఆ హామీలలో భాగంగా సామాజిక పింఛన్లు 3000 నుంచి 4000 రూపాయలకు పెంచడం, 1000 రూపాయలు పెంచి ఇవ్వటం, అలాగే వికలాంగులకైతే 3000 నుంచి 6000 రూపాయలకు పెంచడం జరిగింది. అది ఇప్పటి వరకు కూడా నిర్విఘ్నంగా కొనసాగుతుంది, పంపిణీ చేయటం జరుగుతుంది. గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఈ పింఛన్లు వాలంటీర్ ద్వారా ఇంటింటికి వెళ్ళి పంపిణీ చేసేవారు. ఇప్పుడు సచివాలయ సిబ్బంది ద్వారా ఇప్పుడు పంపిణీ చేయటం జరుగుతుంది ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో. అయితే ఈ పింఛన్లు పంపిణీ కొత్త వాళ్ళకి ఎప్పుడు అనేటటువంటి విధంగా చూస్తే, కొత్త వాళ్ళు 50 సంవత్సరాలు పైబడినటువంటి వాళ్ళు ఈ ప్రభుత్వం ఇస్తామన్నటువంటి బీసీ వాళ్ళకి, అలాగే మైనారిటీలు కొందరు ఉన్నారు కదా, ఇట్లాంటి వాళ్ళకి ఇస్తామన్నటువంటిది. తర్వాత 60 సంవత్సరాలు పైబడినటువంటి అన్ని కులాల్లో ఉన్నటువంటి సంబంధించినటువంటి వాళ్ళు కూడా 6 మాసాల నుంచి పెన్షన్ కోసం ఎలిజిబిలిటీ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు ఇది త్వరలోనే జనవరి నుంచి కూడా ఇది ఎలిజిబిలిటీ చేసుకునేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది, అప్లై చేసుకునే పరిస్థితి కనిపిస్తుంది. జనవరి నుంచి ఇది ప్రభుత్వం అందుబాటులోకి వెబ్సైట్ కూడా తీసుకొని వచ్చేటటువంటి సమాచారం అయితే ఇప్పుడు ఉంది. అయితే ఇప్పుడు కొత్తగా ఒక వినూత్నమైనటువంటి ఆలోచన సీఎం చంద్రబాబు గారు చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు గత 2 రోజుల్లో కలెక్టర్ల సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలు ఉంటే వాళ్ళకి పింఛను పెట్టాలి అనేటటువంటి విధంగా కలెక్టర్ల సమావేశంలో కలెక్టర్లతో 2 రోజులుగా సమావేశాలు జరిపినటువంటి వాటిలో నిర్ణయించడం, చెప్పటం జరిగింది. దాని ప్రకారంగా ఇది ఇప్పుడైతే ఈ విషయం పైన ఇట్లాంటి ఆలోచన, ఇది మంచి ఆలోచన అనేటటువంటి విధంగా ఇప్పుడు నెటిజన్లు హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఎవరైనా కానీ తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలు వారికి ఆధారం ఉండాలి కాబట్టి అటువంటి విధంగా ప్రభుత్వం ఇప్పుడు మంచి ఆలోచన చేసి వారికి పింఛన్లు పంపిణీ చేయటము ఇస్తాము అని చెప్పటం అన్నది ఇది హర్షించదగినటువంటి విషయమే అని పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు ఇది కూడా అన్నీ కూడా గణాంకాల ప్రకారంగా చూసుకుంటూ ఎవరెవరు ఎక్కడ ఉన్నారు, సుమారుగా ఒక ఏపీలో 6 లక్షల మంది వరకు కూడా ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళు కూడా త్వరలోనే ఒక 2 నెలల్లో ఇది దీనికి అందుబాటులోకి రాబోతుంది, వాళ్ళు అప్లై చేసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి ఇట్లాంటి విషయము, ఇది ఇంత మంచి విషయము, ఇట్లాంటి పిల్లలు ఎవరైనా ఉన్నా కానీ తల్లిదండ్రులు లేనటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ సమాచారాన్ని చేరవేయండి. ఇది త్వరలోనే ప్రభుత్వం వెబ్సైట్లో కూడా పెట్టేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇది ఒక మంచి వినూత్నమైనటువంటి ఆలోచన అనేటటువంటి విధంగా ఇప్పుడు ఏపీలో నెటిజన్లు హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. నమస్తే.